హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో ఇంకో వెరైటీతో ముందుకు వచ్చేసానండి. వంకాయతో బజ్జీ చేశాను. చాలా స్పెషల్గా ఉంటుంది కదా వంకాయ బజ్జీ. తింటుంటే అలా వెళ్ళిపోతుంటుందండి, అంత కమ్మగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వంకాయలు తీసుకున్నానండి. చూడండి, ఈ సైజు వంకాయలు అయితే బాగుంటాయి బజ్జీకి. ఇలా కొంచెం మీడియం సైజులో కానీ చిన్న వంకాయలు కానీ చాలా బాగుంటాయి. నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకొని పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసేసుకొని కాసేపు ఉంచేయాలి. అన్నీ ఇలా కట్ చేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని సాల్ట్ వాటర్లో వేసేసుకుంటున్నాను. కాసేపు అలా ఉంచేయాలి. ఈలోపు నూనె పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని నూనె బాగా కాగనివ్వాలి. అన్ని వంకాయలు ఎన్ని పడితే అన్నీ వేసేసుకుంటున్నాను. ఇలాగా బాగా వేయించాలండి. వంకాయ 80% కుక్ అయిపోవాలన్నమాట. చూడండి, వేగిపోయినాయి కదా. ఒకసారి టెస్ట్ చేసుకుందాము. ఒకసారి ఇలా గుచ్చితే మనకి వంకాయ అలాగా దిగబడాలి. ఆ స్టేజ్లో మనం తీసేసుకోవచ్చు. సో వంకాయ అయితే ఉడికిపోయింది, అన్నీ తీసేస్తున్నాను. శనగపిండి తీసుకున్నానండి. శనగపిండిలో ఒక 3 స్పూన్స్ బియ్యపిండి వేసుకుంటున్నాను, జల్లించుకుంటున్నాను. వాము ఇలా నలిపి వేసుకుంటున్నాను. మీ ఇష్టమండి, పొడైనా వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్, సోడా ఉప్పు కొంచెం వేసుకొని పసుపు కూడా వేసేసుకొని, పసుపు కలర్ బాగుంటుందండి, ఎల్లోగా వస్తాయి. ఉప్పు అన్నీ కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వాటర్ చూసుకుంటూ పోసుకోవాలండి, ఒకేసారి పోసుకోవద్దు. కొంచెం థిక్గా ఉండాలన్నమాట. విస్క్తోనే బాగా కలిపేసుకుంటున్నాను, ఉండలు లేకుండా నీట్గా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. బాగా బీట్ చేసుకున్నట్టు కలుపుకుంటే బాగా ఫ్లఫీగా వస్తాయన్నమాట. చూడండి, ఇంకొంచెం వాటర్ పోసుకొని కలిపేసుకుంటున్నాను. సో రెడీ అయిపోయింది. నేనైతే పక్కన పెట్టేస్తున్నానండి. ఈలోపు మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక 2 ఆనియన్స్ తీసుకొని అందులో సరిపడా కారం వేసుకొని, నేనైతే 1.5 స్పూన్ వేసుకున్నాను. ఉప్పు కొంచెం, తెల్లగడ్డలండి ఒక 4-5 తీసుకున్నాను. కొంచెం చక్కెర, కొంచెం జీలకర్ర వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టేయాలి. మరీ పల్చగా ఉండకూడదండి, ఇలాగ ముద్దలాగా ఉండాలి. ఇప్పుడు వేయించుకున్న వంకాయల్లోకి ఇది స్టఫింగ్ పెట్టేసుకుందామండి. చాలా చాలా బాగుంటుందండి. వంకాయ బజ్జీనా అని ఆశ్చర్యపోతారు తినేవాళ్ళు, అంత బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుందన్నమాట. అన్నీ ఇలా పెట్టేసుకొని స్టఫింగ్కి రెడీ చేసుకుంటున్నాను. ఆయిల్ కూడా నేను స్టవ్ ఆన్ చేసేసానండి. ఆయిల్ కూడా వేడెక్కుతుంది. చూడండి, పిండి మనకి ఇలా వేలు ముంచితే అలాగా చిక్కగా ఉండాలన్నమాట. అప్పుడే వంకాయ లోపల స్టఫింగ్ బాగా అలా ఉండిపోతుంది. సో డిప్ చేస్తున్నాను వంకాయని తీసుకొని. వేడివేడి నూనెలో హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. వేడివేడి నూనెలో అలా వంకాయలు వేసేసి ఎన్ని పడితే అన్ని వేసేసి వేయించడమే ఎర్రగా. కొంచెం ఇలా ఆయిల్ పోస్తూ ఉంటే పైన కూడా చక్కగా మంచి కలర్ వస్తుందన్నమాట. సో ఒకవైపు వేగిపోయింది, నేనైతే టర్న్ చేస్తున్నాను. చూడండి, చక్కగా మంచి కలర్ వచ్చింది కదా. చాలా తొందరగా అయిపోతాయండి మనకి బజ్జీలు, ఎక్కువసేపు ఉండవు. ఆల్రెడీ వంకాయలు ఉడికిపోయినవే కాబట్టి ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు. సో రెడీ అయిపోయినాయి. నేనైతే మధ్యలో ఘాటు పెట్టేసి సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కొంచెం ఉప్పు కారం వేసుకొని ఇలా సర్వ్ చేసేస్తున్నాను. ఎమ్మి ఎమ్మి వంకాయ బజ్జీ రెడీ అండి. చాలా బాగుంటాయి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.